ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
శబరిగిరి శరణు ఘోషతో మారుమోగుతోంది. అయ్యప్ప స్వామి భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే ఆ అద్భుత ఘట్టానికి సమయం ఆసన్నమైంది. మకర సంక్రాంతి వేళ Sabarimala గిరుల్లో సాక్షాత్తు మణికంఠుడే మకర జ్యోతిగా దర్శనమిచ్చే పవిత్ర సమయం దగ్గర పడింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా పెరుగుతోన్న రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు పలు ఆంక్షలు విధించారు.
Sabarimala లో సంక్రాంతి రోజున మకర జ్యోతిని వీక్షించటానికి వేలాది భక్తులు పోటెత్తుతున్నారు. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామియే తన భక్తులను ఆశీర్వదించడానికి మకర జ్యోతిగా దర్శనమిస్తాడని భక్తుల విశ్వాసం. సంక్రాంతి రోజున సాయంత్రం కనిపించే మకర జ్యోతిని చూశాకే అయ్యప్ప మాలధారులు దీక్ష విరమిస్తారు. ఈ అపురూప ఘట్టాన్ని కళ్లారా చూసేందుకు వేలాదిగా తరలివచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. రద్దీని నియంత్రించేందుకు దర్శన కోటాను అధికారులు క్రమబద్ధీకరించారు. ఈ నెల పదమూడున వర్చువల్ క్యూ ద్వారా ముప్పై ఐదు వేల మందికి, స్పాట్ బుకింగ్ ద్వారా ఐదు వేల మందికి అవకాశం కల్పించనున్నారు. అత్యంత కీలకమైన మకర జ్యోతి దర్శనం రోజున అంటే జనవరి పద్నాలుగున రద్దీని దృష్టిలో ఉంచుకొని దర్శన కోటాను ముప్పై వేలకు పరిమితం చేశారు. ఇక పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ప్రతిరోజు యాభై వేల మందికి వర్చువల్ క్యూ ద్వారా, ఐదు వేల మందికి స్పాట్ బుకింగ్ ద్వారా అనుమతి కల్పించారు. జనవరి పంతొమ్మిదిన తిరిగి భక్తుల సంఖ్యను ముప్పై వేలకు తగ్గిస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ పందళం నుంచి ప్రారంభమయ్యే తిరువాభరణ ఊరేగింపు పద్నాలుగున సన్నిధానానికి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో పద్నాలుగున ఉదయం పది గంటల నుండి నిలక్కల్ పంబ మార్గంలో భక్తుల రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేయనున్నారు. వాహనాల పార్కింగ్ విషయంలో కూడా స్పష్టమైన నిబంధనలు విధించారు. ఈ నెల పదిహేను వరకు హిల్ టాప్ దగ్గర ప్రైవేటు వాహనాల పార్కింగ్ను నిషేధించారు. ఎరుమేలి అటవీ మార్గంలో కూడా రేపు సాయంత్రం రాకపోకలపై ఆంక్షలు విధించారు. పోలీస్ విభాగం భారీ క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్ను రూపొందించగా ఆర్ఏఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తదితర కేంద్ర బలగాల మద్దతుతో అదనపు సిబ్బందిని మోహరించారు. భక్తుల రవాణా కోసం సుమారు వెయ్యి కేఎస్ఆర్టీసీ బస్సులను అందుబాటులో ఉంచారు. భక్తులు అధికారుల సూచనలు పాటిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని కోరుతున్నారు.